ఆరోగ్యమే మహాభాగ్యం అనేది మనం పూర్వం పెద్దల నుంచి కూడా వింటా ఉన్నాము. మరి ఆరోగ్యం సరిగా ఉంటేనే మనం ఏదైనా కూడా చేయగలుగుతాము. మరి ఆరోగ్యం బాగుండాలంటే అందుబాటులో హాస్పిటల్ అనేది ఉండాలి. కానీ హాస్పిటల్ లేకపోతే ఏదో గ్రామాలలో ఉన్నటువంటి ఆర్ఎంపీల దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకొని వాళ్ళు ఏదో మళ్ళీ ఇంకా ఉన్న ఆరోగ్యాన్ని పాడు చేసుకొని మరి ఇబ్బందులు పడేటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాము. మనం ఇంకా ఎంత అడ్వాన్స్ అయిపోతున్నా కూడా ఈ హెల్త్ విషయంలో గ్రామాలలో ఇంకా ప్రజల్లో సరిగా అవగాహన లేక, సరి అయిన వైద్య సదుపాయాలు అందించ లేక, ప్లస్ ఉన్నా కూడా వాళ్ళు డాక్టర్ల దగ్గరికి సరిగా వెళ్ళక వాళ్ళ ఆరోగ్యాలను పాడు చేసుకుంటూ మరి మోయరాన్ని భారాన్ని మోస్తూ సీరియస్ అయ్యే వరకు సడన్గా పోయి ఒక ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయిపోతారు. లక్షల రూపాయలు బిల్లులు అవుతాయి. ఆస్తులు అమ్ముకొని ఖర్చు పెట్టి ఆఖరికి ప్రాణాలను పోగొట్టుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. మరి ఆ విధంగా ఏర్పడకుండా ఉండాలి అని మరి ప్రతి ఒక్క హాస్పిటల్ కూడా ప్రతి ఒక్క కాన్స్టిట్యున్సీలో కూడా ఉంటే మంచిది అనేది మరి అందరి ఆలోచన. కానీ పోయిన ప్రభుత్వం ఈ నిర్ణయం అయితే తీసుకుంది, మంచి నిర్ణయమే, దాన్ని ఎవరు కూడా కాదు అనరు. కానీ ఏదో అడ్డదిడ్డంగా అన్ని నియోజకవర్గాలకు ఒకటి చొప్పున మరి హాస్పిటల్స్ ఏర్పాటు చేయడమే కాకుండా మెడికల్ కాలేజీలు వాటిని సరిగా డబ్బులు విడుదల చేయకుండా, సరిగా కన్స్ట్రక్షన్స్ చేయకుండా మరి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి అడ్మిషన్స్ ఇచ్చేసి వాళ్ళు తప్పుకోవడం జరిగింది. ఇప్పుడు ఇక్కడ పిల్లలు మాట్లాడిన ప్రతి ఒక్కటి కూడా అది సత్యమే. ఎందుకు అనంటే వాళ్ళు అడ్మిషన్ వచ్చింది కాబట్టి వచ్చి జాయిన్ అయ్యారు. జాయిన్ అయినాక వాళ్ళకి చదవాల్సిన తప్పదు, చదవాలి అంటే సరి అయిన ఫెసిలిటీస్ లేవు. ఫెసిలిటీస్ లేకపోయినా కూడా వాళ్ళు మధ్యలో వదిలిపెట్టి పోయే పరిస్థితి ఉండదు. కాబట్టి అరకొర ఉన్నటువంటి ఆ వసతులతోటి వాళ్ళు చదువుకోవాలంటే కొంత మానసికంగా కాన్సన్ట్రేషన్ తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మానసికంగా కాన్సన్ట్రేషన్ చేయాలంటే మీకు అన్ని వసతులు కూడా కల్పించాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. కాబట్టి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏవైతే గత ప్రభుత్వం మంజూరు చేసి అడ్డదిడ్డంగా వదిలిపెట్టిన కాలేజీలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా మన మినిస్టర్ గారు మరి రివ్యూ తీసుకుంటూ వాటికి కావాల్సిన ఫెసిలిటీస్ కానీ ఫ్యాకల్టీ కానీ మరి అన్నీ కూడా వారు ఏర్పాటు చేస్తూ స్టూడెంట్స్కు ఎటువంటి ఇబ్బంది కలగకుండా మంచి వాతావరణంలో వాళ్ళు మెడికల్ ఏదైతే ఎడ్యుకేషన్ ఇది ఉందో కోర్స్ కంప్లీట్ చేసే విధంగా వారు ముందుకు తీసుకుపోతున్న విషయం మనందరికీ కూడా తెలుసు.
ఈరోజు మిమ్మల్ని కూడా ఏదో వచ్చి ఓపెనింగ్ చేసి వెళ్ళిపోకుండా మీ అవసరాలను మీ ద్వారానే తెలుసుకొని వాటిని మరి పరిష్కరించే దిశగా వారు ఈరోజు ముందుకెళ్ళడం కూడా మనం చూస్తూ ఉన్నాము. కాబట్టి మీకు త్వరలోనే వారు ఏదైతే మీరు అడిగారో అవన్నీ కూడా 100% ఇస్తారనేటువంటి విశ్వాసాన్ని నేను వ్యక్తపరుస్తూ ఉన్నాను. ముఖ్యంగా మహబూబాబాద్ అంటే కొంచెం లక్కీ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ మా మురళీనాయక్ ఉన్నాడు అంటే మురళీనాయక్ ఒక శ్రీకృష్ణుడికి, అర్జునుడికి శ్రీకృష్ణులాగా మా వేం నరేందర్ అన్న ఉన్నాడు. ఇక వేం నరేందర్ అన్న ఉన్నాడు అని అంటే ఇక అన్నీ వస్తాయి. కాబట్టి మరి మళ్ళా మా దామోదర్ అన్న కూడా చాలా ఉదార స్వభావుడు, అడగంగానే సరే సరే అని చెప్పేసి ఇచ్చేస్తాడు. కాబట్టి అన్న హయాంలో గత ప్రభుత్వం చేసిన శాంక్షన్ చేసిన ప్రతి ఒక్క మెడికల్ కాలేజ్ కూడా పూర్తి స్థాయిలో అన్న మీరు అభివృద్ధి చేస్తే మనకు భవిష్యత్తులో మరి ఈ మన ప్రపంచం ఉన్నంత వరకు కూడా మీ పేరు చిరస్థాయిగా నిలిచిపోయేటువంటి అవకాశం ఉంటుందని కూడా ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. ఇంకొక చిన్న విషయం, ఇక్కడ దాకా వచ్చాను కాబట్టి నా సమస్యలు కూడా ఓ రెండు మీకు చెప్పుకుందామని నేను అనుకుంటా ఉన్నాను. నర్సంపేట కాలేజు ఓపెనింగ్ కోసం ఫ్యాకల్టీ తక్కువ ఉందని మా ఎంజిఎం నుంచి చాలామంది డాక్టర్స్ని అక్కడికి తీసుకెళ్లారు. ఇప్పుడు ఎంజిఎంలో ఫ్యాకల్టీ లేక కొంత ఇబ్బంది అవుతూ ఉంది, ప్లస్ కొన్ని ఫెసిలిటీస్ కూడా లేక ఇబ్బంది అవుతూ ఉంది. మీకు తెలుసు, వాళ్ళు సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ కడతామని చెప్పి 22, 23 అంతస్తుల భవనాన్ని నామమాత్రంగా అక్కడ ఒక షోపీస్ లాగా పెట్టేసి వెళ్ళిపోవడం వలన మరి గత చుట్టుపక్కల దాదాపు 5-6 జిల్లాల, పాత జిల్లాల నుండి కూడా ఎంజిఎంకు ఫస్ట్ వచ్చిన తర్వాతనే ఎవరైనా కూడా హైదరాబాద్కు ఉస్మానియాకి గాంధీ హాస్పిటల్కి వస్తారు. కాబట్టి మరి మేము ఎంజిఎం నుంచి కొన్ని ప్రపోజల్స్ పంపిస్తామన్నా, అక్కడ ఏవైతే అవసరం ఉన్నాయో అవి 100% మీరు శాంక్షన్ చేయండి. అదేవిధంగా మాకు స్లమ్స్ చాలా ఉన్నాయి, స్లమ్స్లో కొన్ని బస్తీ దవాఖానాలు కూడా అవసరం ఉంటాయి, అవి కూడా మీరు తప్పకుండా మంజూరీ చేయాలని మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను.